Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి bellam appalu. ఈ అప్పాలు స్పెషల్గా పండగల టైంలో కానీ లేదా పూజల టైంలో, వ్రతాలు చేసేటప్పుడు లేదా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఇవి ఒకసారి చేశాక ఒక ఐదారు రోజుల పాటు స్టోర్ చేసుకొని కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి. మరి సింపుల్ వేలో మంచి టేస్ట్గా ఈ bellam appalu చేసి ఆ సింపుల్ ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్య పిండి తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. సేమ్ అదే కప్పుతో ఒక అరకప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. ఇలా ఈ కొలతలతో తీసుకొని bellam appalu చేసామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. గట్టిగా రావు, అలా అని టూ సాఫ్ట్గా కూడా రావు. ఇందులో గోధుమ పిండి తీసుకోవడం వలన ఈ అప్పాలు మెత్తగా వస్తాయి. అలాగే బియ్య పిండి రవ్వ తీసుకోవడం వలన అప్పాలు అనేది కాస్త క్రిస్పీనెస్ యాడ్ అవుతాయి. కాబట్టి పిండిని ఇలా తీసుకొని కలిపామంటే అప్పాలు పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత సాల్ట్ వేసి కలపండి. ఇలా ఒకసారి అంతా కలిసేంత వరకు బాగా కలిపి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకొని బెల్లం కరిగించుకుందాం. ఇక్కడ బెల్లం వచ్చేసి ఒక రెండు కప్పులు తీసుకోవాలి. అంటే మనం పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో ఒక రెండు కప్పుల బెల్లం తురుము అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. అలాగే ఇందులోకి రెండున్నర కప్పుల వాటర్ తీసుకోవాలి. అంటే మనం పిండిని ఎంత క్వాంటిటీ తీసుకుంటామో సేమ్ అంతే క్వాంటిటీతో వాటర్ కూడా తీసుకోవాలి. ఇలా తీసుకుంటేనే మనకి పిండి అనేది కరెక్ట్గా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ అంతా కలిసేంత వరకు బాగా కలపండి. అంటే ఇక్కడ పాకం లాంటిది ఏం రావాల్సిన అవసరం లేదు, కానీ ఈ బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుంది. ఇలా కరిగిన ఈ బెల్లం నీళ్ళని ఒకసారి వడగట్టి తీసుకుందాం. ఇలా వడగట్టి తీసుకోవడం వలన బెల్లంలో ఉండే ఏమైనా నలకలు, డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని మళ్ళీ సేమ్ అదే గిన్నె ఒకసారి బాగా కడిగి అదే గిన్నెలోకి తీసుకోండి. అలాగే ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి కలపండి. ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఈ బెల్లం నీళ్లు కొంచెం మసిలేంత వరకు మసలనివ్వాలి. అంటే ఈ వాటర్ మరగడం స్టార్ట్ అవుతాయి కదా, ఇంతవరకు వేడి చేశాక మనం కొలిచి పెట్టుకున్న పిండిని మొత్తం యాడ్ చేయండి. ఇలా స్లోగా యాడ్ చేశాక అంతా ఒకసారి బాగా కలిసేంత వరకు కలపాలి. ఇలా ఈ బెల్లం నీళ్ళలో ఈ పిండి అంతా బాగా కలిసిపోయేంత వరకు బాగా కలిపాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేశాక ఇప్పుడు ఈ పిండిని ఈ వాటర్లో వేడి మీదనే ఇలా అంతా కలిసేంత వరకు బాగా కలపండి. అంటే అక్కడక్కడ పిండి కలవకుండా తెల్లని పిండి ముద్దల్లా కనిపిస్తుంది కదా, అదంతా ఇలా కలుపుకుంటూ ప్రెస్ చేస్తూ బాగా కలపండి. దీని వలన ఈ పిండి అనేది సాఫ్ట్గా రెడీ అవుతుంది. అయితే ఇది వేడిగా ఉంది కాబట్టి మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ పిండి అనేది చక్కగా కలిసిపోయి ఇలా సాఫ్ట్గా రెడీ అవుతుంది. సాఫ్ట్గా ఉంది కానీ కొంచెం చేతి పెడితే కాలుతుంది కాబట్టి ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టి తీసుకోవాలి. ఇలా మనం చేతి టచ్ చేస్తే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. అంటే చేతికి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుంది కాబట్టి ఒకటి రెండు టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసి కలపండి.
ఇలా ఈ నెయ్యి యాడ్ చేసి కలపడం వలన ఈ పిండి అనేది సాఫ్ట్గా రెడీ అవుతుంది. అంటే మనకి చేతులకి స్టికీ స్టిక్కీగా అంటుకోకుండా ఇలా సాఫ్ట్ పిండి ముద్దలా రావాలి. ఇలా వచ్చేంత వరకే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేస్తూ కలపండి. ఇలా కలిపి రెడీగా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు అప్పాలా చేయడానికి ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదా అరిటాక్ కానీ తీసుకొని కొంచెం నెయ్యిని అప్లై చేయండి. ఇలా చేశాక ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని అప్పాలా చేసుకోవాలి. అంటే ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని ఇలా కవర్ పైన పెట్టి ప్రెస్ చేయాలి. ఈ పిండి సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి ఈజీగానే స్ప్రెడ్ అవుతుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్లోగా స్ప్రెడ్ చేయండి. ఈ అప్పాలని మరీ మందంగా కాకుండా అలాని పల్చగా కాకుండా ఇలా ఈ సైజ్ ఉండేలా చేయండి. ఇలా చేస్తేనే మనకి ఆయిల్లో వేసాక కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగే నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని సాఫ్ట్గా చేశాక ఆ తర్వాత ఇలా అప్పాలా చేయడమే. కవర్ పైన ఇలా చాలా సాఫ్ట్గా స్ప్రెడ్ అవుతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అయితే ఇదే విధంగా ఒక ఐదారు అప్పల వరకు ఇలాగే ప్రెస్ చేసి తీసుకున్నాక వీటిని ఒక పక్క ఫ్రై చేస్తుండగా మరో పక్కన మిగతా అప్పాలను చేసుకోవచ్చు. మీరు ఒకేసారి అన్ని అప్పాలు చేయాలని చూస్తే పగిలిపోయినట్లుగా వస్తాయి. కాబట్టి నేను ఇక్కడ ఒక ఏడెనిమిది అప్పాలు చేశాను. ఇవి ఫ్రై చేస్తుండగా మరో పక్కన మిగతా అప్పాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వీటిని ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేయాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం చేసిన అప్పాలని స్లోగా యాడ్ చేయండి. అంటే ఈ కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్నీ మాత్రమే యాడ్ చేయండి. మీరు ఒకేసారి ఎక్కువగా యాడ్ చేయాలని చూసినా కూడా ఇవి సరిగ్గా ఫ్రై అవ్వవు అన్నమాట. కాబట్టి మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. అంటే ఈ అప్పాలు కొంచెం మందంగానే ఉంటాయి కాబట్టి నిదానంగా ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై చేయాలి. ఇవి మంచి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ముందు వేసినవి ఫ్రై అయినవి ఫ్రై అయినట్లుగా తీసి ఇలా జాలిగిన్నెలో పెట్టి ప్రెస్ చేసి తీసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ అనేది వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అన్ని ప్రెస్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగతా అప్పాలను కూడా స్లోగా యాడ్ చేసుకుంటూ కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్ని యాడ్ చేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసుకోవడమే. ఇదే విధంగా కొన్ని కొన్ని అప్పాల్లా చేస్తూ ఆ తర్వాత ఇలా ఫ్రై చేసి తీసుకోవడమే. అంతే, టేస్టీ టేస్టీ bellam appalu రెడీ అయిపోతాయి. ఇలా చేసిన ఈ అప్పాలు ప్రసాదం పెట్టడానికైనా లేదా మనకు తినాలనిపించినా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, మీకు టెక్చర్ చూస్తేనే అర్థమైపోతుంది, మరీ గట్టిగా లేవు, అలానే టూ సాఫ్ట్గా కూడా లేవు. చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ టేస్టీ బెల్లం అప్పాలను మీరు ఓసారి ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లో ట్రై చేసి ఈ టేస్ట్ మీకు ఎలా అనిపించింది, మీకు ఎలా కుదిరాయి అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ అప్పాల రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.